ఇది 1957 కాయిన్ అంటండి, రేర్ కాయిన్. కానీ కాయిన్ డ్యామేజ్ అయిపోయింది. దీంట్లో మనకైతే ఏం కనిపించట్లేదు. ఈ 1957 అర్ధ రూపాయి అంటే ఇది ఒక ఎక్స్ రేర్ కాయిన్. ఇది చాలా వాల్యుబుల్ కాయిన్, రేర్ కాయిన్. కానీ దీని కండిషన్ అయితే అసలు ఏం బాగాలేదు. దీన్ని గుర్తుపట్టడానికి కూడా లేకుండా అయిపోయింది. ఈరోజు మన దగ్గరికి వచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్లు అయితే ఈ కాయిన్ కూడా ఉంది. ఇదైతే 1957 కాయిన్ అండి. ఇది డ్యామేజ్ అయిందంట. ఈ కాయిన్ ఎడ్జెస్ కూడా అరిగిపోయి కాయిన్ డ్యామేజ్ అయిందండి. ఇదైతే ఒక ex rare coin, valuable coin.
అందుకే ఇది నేను ఉంచింది. చూడండి, ఇది ఇట్లా వచ్చేసి ఇట్లా ఉంది.
అదేలేండి సార్. మరి ఇది రేర్ కాయిన్ మరి 84 అయితే మరి మరి ఇది కూడా పాడు చేశారు మీరు.
అది రేర్ కాయిన్.
మరి ఎలా పాడు చేశారు సార్ ఎలాంటి? ఈరోజు మన దగ్గరకు వచ్చిన సుబ్బారావు గారి దగ్గర కొన్ని కాయిన్లు అయితే కొనడం జరిగిందండి. ఇవన్నీ కూడా 1947 కాయిన్లు అండి. ఇవన్నీ కూడా ఈరోజు మేము చెక్ చేసిన వాటిలో ఈరోజు మేము దగ్గర దగ్గర ఒక 500 కాయిన్ల వరకు అయితే చెక్ చేయడం జరిగిందండి. వాటిలో అయితే రేర్ కాయిన్లు ఏమీ రాలేదండి ఈరోజు కూడా. ఈరోజు మేము వాటిలో కొన్న కాయిన్లో ఈ 1947 కాయిన్లు ఉన్నాయండి. ఇవి కూడా కామన్ కాయిన్లేనండి, పెద్ద వాల్యూ ఏమి లేవు. ఈరోజు మేము కొన్నవన్నీ కూడా కామన్ కాయిన్లే. అయితే కొన్ని స్కేర్ కాయిన్లు అంటే 1992 పావలా అండి. ఇది 92వ సంవత్సరం హైదరాబాద్ మింట్ పావలా. ఇది స్కేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. అయితే ఇది పెద్ద వాల్యూ అయితే ఏమీ లేవు. 92 పావలాలు 3 కాయిన్లు అయితే ఈరోజు కొన్నామండి ఈ స్కేర్ కేటగిరీలో. 97 కాయిన్ కూడా కొన్నాం. ఇవి కూడా స్కేర్ కేటగిరీలో ఉన్నాయి. స్కేర్ కేటగిరీలో ఉన్నాయి కానీ వీటికి పెద్ద వాల్యూ అయితే ఏమీ లేదండి. ఇవి ఈరోజు మేము కొన్న కాయిన్లు. నెక్స్ట్ ఇవి రాగి కాయిన్లు.
ఇవి కూడా మేము ఈరోజు కొనడం అయితే జరిగిందండి. ఇక్కడ మీకు లైటింగ్లో చక్కగా కనిపిస్తాయి, మీరు చూడొచ్చు. ఇవైతే మేము ఈరోజు కొన్న కాయిన్లు అండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఎందుకు పెడుతున్నానంటే లైటింగ్లో మీకు కనిపిస్తుందని పెడుతున్నాను. ఇవి రాగి కాయిన్లు. మేము చాలా కాయిన్లు అయితే చెక్ చేసాం, కానీ అవన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. వాటిలో వాళ్ళైతే మేము చెప్పిన రేటుకి అయితే ఇవ్వడానికి ఇష్టపడిన కాయిన్లు అయితే ఈ కాయిన్లు అండి. నిన్న ఒక 8 కాయిన్లు కొన్నామండి. నిన్న వచ్చిన సత్యనారాయణ గారి దగ్గర ఒక 8 కాయిన్లు కొన్నాం. అవి కూడా పెద్ద వాల్యుబుల్ కాయిన్లు అయితే ఏమీ కాదండి. ఇవన్నీ కూడా ఈరోజు అయితే మేము కొన్న కాయిన్లు అండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి, అవైతే వెంటనే సేల్ అవుతాయండి. మీరు మీ దగ్గర కాయిన్లు అయితే తీసుకొచ్చినట్లయితే మేము ఇక్కడ ఈ మిషన్లో అయితే చెక్ చేయడం జరుగుతుందండి. ఈ మిషన్లో మింట్ క్వాలిటీ కాయిన్లు అన్నీ కూడా మనకి క్లారిటీగా తెలుస్తాయండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు ఉన్నట్లయితే రేర్ కాయిన్లకి అయితే ఎక్కువ డబ్బులు వస్తాయండి, స్కేర్ కాయిన్లకి కొంచెం తక్కువ డబ్బులు వస్తాయి, కామన్ కాయిన్లకి అయితే చాలా తక్కువ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Okay, thank you friends.